మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో మేడ్చల్ మండలం ఓడూరు గ్రామంలో అసలు బూత్ నంబర్ ముప్పైలో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది మల్కాగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా చేసిన విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని దేశమంతా ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని ఈ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు దేశ రక్షణకు దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి మేము ఆలోచన చేసి ఓటు వేసుకోవాలని చెప్పుకోం బాధాకరమైన సన్నివేశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచినప్పుడు కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం ప్రలోభాలు పెట్టడం నాయకుల తలకు వెలగట్టడం ఇది దిస్ ఇస్ సాడ్ పార్ట్ ఆఫ్ ద డెమోక్రసీ ఇది డెమోక్రసీకి మంచిది కాదు రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో మద్యంతో ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి అనువి చేస్తూ మల్కాగిరి నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞప్తి చాలా ఆలోచనలతో ఓటు వేసేటట్టు ప్రజానికం కాబట్టి అన్ని డెబ్బై ఐదు రోజులుగా ఏ పార్టీ ఏంది ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకునే వాళ్ళుగా ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను